మనుషుల ముందు మరీ మనం దీనుల్లాగా ఓవర్ యాక్షన్ చేయకపోయినా కొంతమంది లోపల తట్టెడు అహంకారం పెట్టుకొని పైకి మాత్రం దీనంగా కనపడతారు. లోపల తట్టెడు ఉంటుంది అహంకారం. ఆ లోపల అహంకారం అంతా అలాగే పెట్టుకొని పైకి మాత్రం దీనంగా ఉన్నట్టు, దీనులుగా ఉన్నట్టు నటిస్తారు. అది మళ్ళా తేడా. నిజంగా దీన మనస్సుని బయట నటించటం కాదు, మనుషుల ముందు ఏదో దీనుల్లాగా ప్రవర్తించటం కాదు. దేవుని ఎదుట దీన మనస్సు కలిగి నడుచుకోవాలి. మనుషుల ముందు కాదు, దేవుని ఎదుట దీనులమై ఉండాలి. ఒక్క మాట చెప్పి ముగిస్తాను అన్నాను. అదేంటంటే, ఆత్మ రక్షణ కోసమే మనం దేవుని ముందు దీనులమై ఉండటం మాత్రం కాదు, ఆత్మీయ అక్కరలకు కూడా మనం ప్రతిదినము దేవుని ఎదుట దీనులమయ్యే ఉండాలి. దీన్ని ఒక భక్తుడు భిక్షగానితో పోల్చాడు. ఒక భక్తుడు భిక్షగానితో పోల్చాడు. ఒక పెద్ద ఆయన, జక్ పూనెన్ అనే పెద్ద ఆయన ఓ పుస్తకంలో రాస్తాడు, ఒక భిక్షగాని హోదా కూడా మనం ధరించాల్సి ఉంటుంది దేవుని ఎదుట అన్నాడు. ఎందుకో చెప్తా వినండి. భిక్షగాడు ఒక ఇంటి ముందుకు వచ్చి ఏమని అడుగుతాడు? అమ్మా ధర్మం చేయి తల్లే అంటాడు. ఆ ధర్మం చేసే విషయం ఏమని అడుగుతాడు? అమ్మా మూడు పూటలకి తల్లే అంటాడా? అలా అన్నవాడిని ఎప్పుడన్నా మీరు విన్నారా? అమ్మా ఒక నెలపాటి తల్లే అన్నవాళ్ళు విన్నారా? అమ్మా ఒక 6 నెలల పాటు ధర్మం చేయి తల్లే అన్నవాళ్ళు విన్నారా? అమ్మా ఓ సంవత్సరం పాటు ధర్మం చేత, ఓ సంవత్సరాన్ని ధర్మం చేయి తల్లే అంటే ఆమె కూడా ఒక ఖాళీ చెప్పు తీసుకొని నేను కూడా ఇది తీసుకొని ఇక బాబు ధర్మం బాబు అని పోవాల్సి వచ్చిందిరే నీ సంవత్సరం పాటు దానం చేస్తే అంటది. దీనుడైన భిక్షగాడు ఏమని అడుగుతాడు వచ్చి? ఈరోజు అడుగుతాడా? అడిగి ఆ పూటతో తీసుకెళ్ళిపోయి ఇక హాయిగా అంతవరకు తిని ఇంకా మళ్ళీ భిక్ష ఎత్తకుండా ఉంటాడా? డైలీ చేస్తాడు చూడండి. డైలీ వాడిది ఒక డ్యూటీ మనకి. దేవునికి స్తోత్రం. ఎంతమంది ఒప్పుకుంటారు? డైలీ వస్తాడా? వారానికి ఒకసారి వస్తాడా? నెలకు ఒకసారి వస్తాడా? సంవత్సరానికి ఒకసారి వస్తాడా? చెప్పండి. మా ఇంటి ముందు గతంలో భిక్షగాడు వచ్చేవాడు. భిక్షగాడే కానీ బోపెడ.
దీనత్వం అసలు ఉండదు. మేమే సరిగ్గా ఫుడ్ అది సరిగ్గా పచ్చడి పప్పు వేసుకొని తింటాం, ఏదో తిప్పలు పడుతున్నాం మేము. వరుసగా రోజు మా దగ్గర మా ఇంట్లో భిక్షం ఎత్తడానికి వచ్చాడు. మా వదిన అతను ఎప్పుడు వచ్చిందో అంత అన్నం వేసి పప్పు వేస్తుంది. పప్పు తిని మాకే విసుగు పుడుతుంది. పాపం వాడికి కూడా విసుగు పుట్టినట్టుంది. ఆదివారం వచ్చాడు, ఆదివారం కూడా మా వదిన పప్పు వేసింది. వాడు ఆ సంచి పట్టుకుని, ఏందమ్మా ఈరోజు కూడా పప్పేనా అన్నాడు. ఈరోజు కూడా పప్పేనా? ఏం పప్పు, రోజు పప్పు పప్పు అన్నాడు. ఆమె ఇక్కడ మాకెళ్ళాక సత్తుంటే నీకు మటన్లు తేవాలయ్యింది మేము అంది. ఏం పప్పు అనుకుంటా పోతున్నాడు. డైలీ కస్టమర్ అనమాట మాకు వాడు. ఇంకొక ఆమె ఉంది పాపం, ఏది ఉంటే అది తీసుకొని పోయిద్ది. చూడండి, ఒక భిక్షగాడు ప్రతిదినము తను యాచించే ఇళ్ల దగ్గరికి వెళ్ళి ఎవ్రీడే అడుక్కోవాల్సిందే. దేవుని ఎదుట మనము ప్రతి దినము దీనులమై అడగవలసిందే, అంతే. ఈ పూట అడిగి నేను ఇక వచ్చే నెల వరకు అడగను అనేది లేదు. ఒక యాచకుడు లేక ఒక భిక్షగాడు ప్రతి దినము తను యాచించే గృహాల దగ్గరికి వెళ్ళి నిత్యము తన ఆహారం కొరకు ఏ రోజుకు ఆ రోజు అడుగుకున్నట్లు మనము కూడా దేవుని ఎదుట ప్రతి దినము దీనులమై ఉండాలి, దీనులమై అడగాల్సిందే. నేను ప్రతిదినము దేవుని ఎదుట దీనుడనై ఉండాలి, దేవుని దీనంగానే అడగాలి అన్నది గుర్తుపట్టిన వాడు ప్రతిదినము ప్రార్థనలో ఈ విధంగా అడుగుతాడు. నాయనా, ఈవేళ నేను నడుచుకోవడానికి కావలసిన శక్తి నాకివ్వు. ఈవేళ నేను ప్రజలకు చూపడానికి కావలసిన ప్రేమ నా హృదయంలో నింపు. ఈవేళ నాకు ఎదురయ్యేటువంటి శోధనలను అధిగమించడానికి ఇంద్రియ నిగ్రహాన్ని నాకివ్వు. ఈరోజు నీ చిత్తమును నెరవేర్చడానికి కావలసిన బలమును నాకివ్వు. ఈరోజు నీ సంకల్పము తెలుసుకున్నట్లు నా కళ్ళు వెలిగించు, నీ సంకల్పం ఏంటో నాకు బయలుపరచు అని ప్రతిరోజు ఏ రోజుకు ఆ రోజు నువ్వు అడిగే సకల ప్రార్థనలతో పాటు ఈ సంగతులు తప్పనిసరిగా ఏ రోజుకు ఆ రోజు అడగాల్సిందే. అర్థమైందా? ఏమర్థమైంది? ప్రతిరోజు రక్షణ పాత్రను చేబూని నిత్యము నిన్ను వెంబడించేదను, ఎవ్రీడే ఎవ్రీడే దేవా, నీతో కలిసి నడుచుకోవడానికి, నిన్ను అనుసరించడానికి, నిన్ను వెంబడించడానికి కావాల్సిన శక్తి, జ్ఞానం, వివేచన ప్రసాదించు. మనుషుల ముందు ఎలాగో ప్రవర్తించాలో, ఎలాగ నడుచుకోవాలో, ఎక్కడ ఎలా వ్యవహరించాలో నాకు తెలియదు. ధర్మం చేయి ప్రభు, దయచూపు నాయన, సహాయం చేయి ప్రభు. ఒక దీనుడైన భిక్షగాడు నెలకొకసారి అడుక్కోడు, ప్రతిరోజు తన కడుపు నింపుకోవటానికి భిక్షాటం చేసినట్టు మన ఆత్మీయ అక్కర తీర్చుకోవటానికి ప్రతి దినము మనము ఆయన తలుపు తట్టవలసి ఉన్నది, తప్పదు. గనుక చెప్పండి, ఆత్మ విషయమై దీనులైన వారిది పరలోక రాజ్యం, దీన మనసు గలవారిదే సింహాసనం. దీన మనసు కలిగి దేవుని తలుపులు తట్టేవాడే ప్రతిదినం పొందుకోగలుగుతాడు. ఏ ఒక్క రోజును దేవుణ్ణి అడగటం ఆపితే ఆ రోజు ఖచ్చితంగా ఆత్మీయ నష్టం ఖచ్చితంగా నువ్వు ఎదుర్కొంటావు. అందుకే అడగటం మానకూడదు, ప్రార్థించుటలో విసుగకూడదు. ఇవి నిజంగా మీరు స్వీకరించగలిగితే చాలా విలువైన విషయాలు, నాకెంతో ఉపకరించినాయి, మీకు కూడా ఉపయోగపడతాయని చెప్పా. ఏం చూసి దావీదుని సింహాసనం ఎక్కించాడు దేవుడు? ఆ దీన మనస్సు చూసే. ఏం చూసి ఎస్తేరు రాణి అయింది? ఏం చూస్తే ఎస్తేరు రాణి అయిందండి? ఆ దీన మనసే. వష్టి, నిన్ను రాజుగారు రమ్మంటున్నారమ్మా, మహారాణి నిన్ను రాజుగారు రమ్మంటున్నారంటే ఆ రాజుకి ఏమన్నా మైండ్ పోయిందా? నా సౌందర్య ప్రదర్శన ఇంకొకళ్ళ ముందు చేయటం ఏంటి, నేను రాను చెప్పండి. వష్టి ఓలా కడుపులో మండిపోయింది రాజుకి. నా భార్యగా నేను రాజుని, నువ్వు రాణివి, నిన్ను చూపిద్దాం సామంత రాజులకని నేను రమ్మంటే అంత అహంకారం చూపుతావా అని అహష్వేరోషు గాయమైపోయి అందరినీ సమకూర్చి ఏం చేయమంటారని అడిగితే, మీ ఆవిడ నిన్ను ఇలాగ తృణీకరించిందని ప్రజలకు తెలిసిందంటే ఇంకా ఏ భార్య కూడా భర్తను లెక్క చేయదు, రాజా కొంప మునిగిందన్నారు. అందుకే మిమ్మల్ని పిలిచాను, ఏం చేద్దామంటే ఇక వష్తి గారికి స్వస్తి చెప్పి ఇంకొక ఆమెను రాణిని చేయమన్నారు. ఇది బాగా అనిపించింది. వెంటనే మరి నా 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 అంతఃపురంలో నా పట్టమహిషిగా, నా సింహాసనం మీద రాణిగా కూర్చుండబెట్టడానికి తగిన స్త్రీని సిద్ధపరచండి, ఆమె మాకు అన్ని విధాలా నచ్చితే ఆమె రాణి అవుతుంది అని కబురు పెట్టినప్పుడు చాలామంది కన్యలు రాజుగారి అంతఃపురంలోకి చేర్చబడ్డారు. వారిలో ఒక్కతే ఎస్తేరు.
కానీ వారెవ్వరి ముఖం చూసినా ఆ అంతఃపురంలో ఉన్న పరిచారకులకు కానీ దాసులకు కానీ ఎవ్వరికి కూడా కనికరం లేదు, దయ పుట్టలేదు. కానీ ఎస్తేరు ముఖము చూచినప్పుడు వారందరికీ ఆమె యందు దయ పుట్టెను అని రాసుంది. దేవుని ఎదుట, ముఖ్యంగా మనుషుల ఎదుట కూడా మనం అలాగూ ప్రవర్తింపబద్ధులమై ఉన్నాం. మనుషుల ముందు దీనంగా ఉండి దేవుని ముందు నకరాలు చేస్తారు కొంతమంది. తప్పు. మనుషుల ఎదుట దీనుల, దేవుని ఎదుట కూడా దీనుల. ఎస్తేరు దీనురాలు గనుకనే సింహాసనం ఎక్కింది. అహంకారులను ఎదిరించి వష్తి అహంకారం దిగిపోయింది. దీనురాలైన ఎస్తేరు రాణి అయింది. కాబట్టి మీరందరూ ఈ విషయాలు గుర్తించి దేవుని ఎదుట ఎలాగూ ప్రవర్తించాలో నేర్చుకోవాలి, జాగ్రత్త పడాలి. మూడు సంగతులు నేర్పాను. మొదటిది ఏమిటి? సింహాసనం ఎక్కించడానికి ఏదవసరం? అది. రెండవది, నిత్య జీవం స్వతంత్రించుకోవడానికి ఏదవసరం? ఆత్మ విషయమైన దీనత్వం. ఆత్మీయ అక్కరలు కూడా తీర్చడానికి ఏదవసరం? దీన మనస్సే. దీనులమై ప్రతిదినం అడుగమంటివే అడుగమంటివే అక్కరలన్నీ నన్నడుగమంటివే, ఆపదలో నేనే ఆశ్రయము అంటివే, అడుగమంటివే అడుగమంటివే అక్కరలన్నీ నన్నడుగమంటివే, ఆపదలో నేనే ఆశ్రయము అంటివే, అడుగమంటివే. అంతే. ఇప్పుడు ప్రార్థన చేయట్లేదంటే అర్థమైంది, అహంకారివి నువ్వు. దేవుణ్ణి అడగటం నిర్లక్ష్యం చేస్తున్నావంటే ఆ రోజు రాసుకో, ఈరోజు అహంకారుల జాబితాలోకి చేరాను అని. ఈరోజు అడుగుట అనే క్యారెక్టర్ను పక్కన పెట్టేసి యజమానుడిలాగా బిల్డప్ ఇచ్చాను. ఈరోజు కడుపు ఎండిద్ది అంటే ఆత్మీయ జీవితం ఎండే అవకాశం ఉంది అని తెలుసుకో. ఏమన్నా అర్థమైందా ఇప్పుడు దాకా నేను చెప్పింది? అబద్ధాలు ఆడుకుని చెప్పండి, ఎంతమందికి అర్థమైంది? అర్థమైతేనే చేయొత్తాను, అర్థం కాకపోతే చేయొత్తవాకండి. అందరికి అర్థమైందా? ఈ లైవ్లో ఉన్న వాళ్ళకి అర్థమైందా లేదా? మరి వాళ్ళు ముదుర్లు, వాళ్ళకి ఎందుకు అర్థం కాదు ఏమండి? వాళ్ళు మంచి సీనియర్స్, దూర దూర దేశాల్లో దూర దూర ప్రాంతాల్లో ఉన్న మంచి వివేచన గలవాళ్ళు, ఏదేందో బాగా ఎరిగిన వాళ్ళు, వాళ్ళకి తెలుసుద్ది, వాళ్ళు పట్టుకోగలుగుతారు నేను అందించిన మాటల్లోని జీవాన్ని. మీరు కూడా పర్లేదులే, మీరు కూడా పర్లేదులే, మీరేం తక్కువైన వాళ్ళు కాదు. కానీ ఇప్పుడు నేను చెప్పిన ఈ పాయింట్ని మీరు మనసారా స్వీకరించి ఆచరణలో పెట్టగలిగితే తప్పకుండా దేవుడు నీకు అన్ని విషయాల్లో కృప చూపుతాడు. ఏ రోజు నువ్వు ప్రార్థన ఎగ్గొడితే ఆ రోజు ఇక నీకు పొట్ట మాడుద్ది, మధ్యప్రదేశ్ ఖాళీ అయిపోయిద్ది. అంటే తిండి దొరకదని నేను చెప్పట్లా, ఆత్మీయ క్షీణత స్టార్ట్ అయింది. ఏ రోజు నువ్వు ప్రార్థన నిర్లక్ష్యం చేసావో ఆ రోజు నువ్వు అహంకారి అనే జాబితాలోకి వెళ్ళావు, గర్విష్టి అన్న జాబితాలోకి వెళ్ళావు. ఏ రోజైతే నువ్వు ప్రార్థన చేస్తావో ఆ రోజు దీన మనసు కలిగిన బిడ్డ, దీనుడు దీనురాలు అన్న జాబితాలోకి వెళ్తావు. ఎందుకంటే ఆ రోజుకి కృప దొరుకుతుంది నీకు. అహంకారాలను ఎదిరించి దీనిలో కృపనిస్తాడు. నువ్వు అహంకారంగా దేవుణ్ణి అడుగుట అనే దాన్ని నిర్లక్ష్యం చేస్తే నువ్వు ఎదిరించబడతావు. దేవుణ్ణి అడుగుట అనే దాన్ని నువ్వు జరిగిస్తే దీన మనసు గలవారి లెక్కలోకి వచ్చి కృప పొందుతావు.